Welcome to D six T V.
తెలంగాణ విశ్వవిద్యాలయంలో మూడవ రోజు కొనసాగుతున్న తీజ్ ఉత్సవాలు. తెలంగాణ విశ్వవిద్యాలయంలో బుధవారం మూడవ రోజు తీజ్ ఉత్సవాలు కొనసాగుతున్నాయి. కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథిగా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు మోహన్ నాయక్ మాట్లాడుతూ యూనివర్సిటీలో తీజ్ ఉత్సవాలు జరపడం సేవాలాల్ మహారాజ్ యొక్క ఆశయాల మార్గంలో నడవాలని, అదేవిధంగా ఈ ఉత్సవాలు ఘనంగా నిర్వహించాలని వారు కోరారు. అదేవిధంగా సేవాలాల్ సేవా రాష్ట్ర కార్యదర్శి నరేష్ నాయక్ మాట్లాడుతూ సమాజంలో బంజారాలు ఐకమత్యంతో ఉండాలని వారు కోరారు. అదేవిధంగా ఎల్హెచ్పిఎస్ ప్రెసిడెంట్ మొప్మల్ మాట్లాడుతూ భోగ్ బండార్ కార్యక్రమానికి నైవేద్యం సమర్పించి అందరికీ మంచి జరగాలని యూనివర్సిటీ గిరిజన శక్తి అధ్యక్షుడు సీను రాథోడ్ కోరారు. కార్యక్రమంలో assistant professor Kiran Rathod, Praveen Kumar, outsourcing employees Mahavir, Naresh, Ravinder, N S U I అధ్యక్షులు సాగర్ నాయక్, రాజు నాయక్, రాము నాయక్, మోహన్ నాయక్, నాయక్ సచిన్ నాయక్ మరియు బంజారా ఆడబిడ్డలు, యూనివర్సిటీ విద్యార్థులు పాల్గొన్నారు. D six T V channel Andhra Telangana incharge Rathod Tirumal Naik. నిజం దాగదు, వార్తాగదు, నిజాన్ని నిర్భయంగా చూపిస్తాం. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.
तम हनु अध्यक्ष।
आपको
जय बोलो सेवालाल महाराज की जय। जय बोलो सेवालाल महाराज की जय। जगदम्बा माता की जय। जगदम्बा माता की
जय। सेवालाल जगदम्बा माता की जय। रामराव महाराज की जय। जय सेवालाल।
काय मत किलो एक फोटो हमने काढ।
सेवालाल महाराज की जय। तपस्वी रामराव महाराज की जय।
ये ढेर
सागर भैया लाख है।
भाई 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 सरपंच कन को करो तू
सरपंच जलपटी से पाकती
आपड़ा जाने गोर एमा एमा
एक सर
अरे
కొద్దిగా ఆగు. हमारा कुत्ता सदर नायक से।
जगदंबा देवी की, तपस्वी रामराव महाराज की जय। सेवालाल जय सेवालाल जय भवानी जय भवानी।
జై బంజారా.
వచ్చినా పిల్ల.
సీను బియా నా సాగర్ బియా కొనికా.
అన్న ఇప్పుడు ఇదంతా అయింది కదా ఇది.
జై బోలో సేవాలాల్ మహారాజ్ की జై, బోలో సేవాలాల్ మహారాజ్ की, జగదంబా మాతా की, జగదంబా మాతా की।
जागो बंजारा, जागो बंजारा, जागो बंजारा, जागो बंजारा, जागो बंजारा, जागो बंजारा।
విశ్వవిద్యాలయంలో తీజ్ ఉత్సవాల సందర్భంగా ఇక్కడికి చేసిన ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ జిల్లా అధ్యక్షులు మోహన్ నాయక్ గారికి, అదేవిధంగా సేవాలాల్ సేన అధ్యక్షులు గారికి, అదేవిధంగా మిగతా సంఘాల నాయకులకు, అందరి లంబాడా హక్కుల పోరాట సమితి అధ్యక్షులకు, అదేవిధంగా మిగతా సహర సహచార సంఘాలందరికీ కూడా మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఈ తెలంగాణ విశ్వవిద్యాలయంలో గత రెండు సంవత్సరాల నుంచి తీజ్ ఉత్సవాలు నిర్వహిస్తూ ఉన్నాము. ఈ ఇక్కడ చదువుకునే మేము పక్క మిగతా డిస్ట్రిక్ట్ల నుంచి వచ్చి ఇక్కడ చదువుకుంటూ అదేవిధంగా బంజారాల యొక్క ఔన్నత్యాన్ని, అదేవిధంగా ఐకమత్యాన్ని ఐకమత్యాన్ని కాపాడుకోవాలి కాబట్టి మేము ఈ తీజ్ ఉత్సవాలను ఇక్కడ నిర్వహిస్తామున్నాము. ఎందుకంటే తీజ్ ఉత్సవాల యొక్క ప్రధాన లక్ష్యం ఏంటంటే యూనివర్సిటీలో ఉండే మా ఎవరైతే మా ఆడపిల్లలు ఉంటారో వాళ్ళు ప్రత్యేకంగా ఈ పండుగలను నిర్వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా యూనివర్సిటీలో తీజ్ ఉత్సవాలు నిర్వహించుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మేము చేసుకునే పండుగలలో అతి ముఖ్యమైన పండుగ ఏదైనా ఉందంటే అది తీజ్ పండుగ. ఎందుకంటే మా తాండాలలో తాండాలలో ఆడపిల్లలు, పెళ్లి కాని అమ్మాయిలు వారికి మంచి భర్త కావాలని, అదేవిధంగా మంచి పంటలు పండాలని, అందరూ ప్రశాంత వాతావరణంలో జీవించాలని చేసే చెప్పేసి మంచిగా మంచి జరగాలని చెప్పి ఈ సందర్భంగా మేము తీజ్ ఉత్సవాలు నిర్వహిస్తూ ఉంటాము. ఈరోజు తెలంగాణ యూనివర్సిటీకి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించి ఇక్కడికి మనం మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు ఇక్కడ వచ్చిన ఏఐబిసి ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ జిల్లా అధ్యక్షులు మోహన్ నాయక్ గారికి, అదేవిధంగా తెలంగాణ యూనివర్సిటీలో చదువుతున్న నా తోటి విద్యార్థి మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై బోలో
బంజారా ఈరోజు తెలంగాణ యూనివర్సిటీలో బంజారా తీజ్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మన డిచ్పల్లి నడిబొడ్డున తెలంగాణ యూనివర్సిటీలో తీజ్ ఉత్సవ కమిటీ ఈరోజు మాకు భోగ్ బండారా కార్యక్రమానికి ఆహ్వానించిన మన తీజ్ ఉత్సవ కమిటీ యూనివర్సిటీ విద్యార్థులకు, జేఏసీ నాయకులకు అందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. ఈరోజు నాతో పాటుగా ఇక్కడికి వచ్చేసినటువంటి ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ జిల్లా అధ్యక్షులు మోహన్ నాయక్ గారు, అదేవిధంగా లంబాడ హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షులు మోహన్ నాయక్ గారు, మా ఏఐబిఎస్ అధ్యక్షులు మోపల్ మండల్ బాలు నాయక్ గారు, వారితో పాటు మా సహచర వర్గం అందరూ వచ్చి నన్ను ప్రతి ఒక్కరికి ఈరోజు బంజారా తీజ్ ఉత్సవ కమిటీ భోగ బండారు కార్యక్రమ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఈ మా బంజారాల సంప్రదాయం అయినటువంటి తీజ్ పండుగను ఇక్కడ తెలంగాణ యూనివర్సిటీలో నలుమూలల నుంచి, నలు జిల్లా మొత్తం మన తెలంగాణ జిల్లాల నుంచి విచ్చేసినటువంటి మా బంజారా సోదరిమణులు, అదేవిధంగా మా బంజారా సోదరులు ఈ తీజ్ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషించేదిగా విషయం. ఎందుకంటే ఈ తీజ్ పండుగ అనేది చాలా పవిత్రము. తొమ్మిది రోజులు మా ఆడబిడ్డలు, మా ఆడపడుచులు, బంజారా ఆడపడుచులు ఎంతో పవిత్రంగా భావించే తీజ్ పండుగను తొమ్మిది రోజుల పాటు ఇక్కడ వాళ్ళు మన జాగ్రత్తగా ఉంచి నియమ నిబంధనలు పాటించి వర్షాలు కురవాలని చెప్పేసి మంచిగా, అదేవిధంగా పంటలు బాగా పండాలని చెప్పేసి తీజ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా బంజారా సోదరులు అంటే మా అన్నదమ్ములు, మా ప్రతి ఒక్కటి మా బంజారా జాతి కానీ అందరూ బాగుండాలనేది దాని యొక్క ధ్యేయం. దానిలో భాగంగా మా ఆడబిడ్డలు తొమ్మిది రోజులు పవిత్రంగా ఉపవాసాలు ఉంటూ ఇక్కడ వచ్చి నీళ్ళు పోయడం కానీ ఆ విధంగా సాంప్రదాయబద్ధంగా చేస్తారు. దానికి మా ఆడబిడ్డలకు నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా మా ఆడబిడ్డలకు సహకారం అందిస్తున్న మా బంజారా సోదరులు, సేవాలాల్ సేన వారసులు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా సోదరులకు, బంజారా యూనివర్సిటీ విద్యార్థులకు ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై తెలంగాణ, జై సేవాలాల్, జై బంజారా.
అధ్యక్షులు.
ఈరోజు డిచ్పల్లి మండలంలో తెలంగాణ యూనివర్సిటీ లోపల జో భోగ్ భండార్ కార్యక్రమాన్ని తీజ్ ఉత్సవాల కమిటీలో భాగంగా భోగ్ భండార్ కార్యక్రమం ఉంది అని చెప్పి మమ్ములను ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. మేము నిజామాబాద్ జిల్లా తరపున లంబాడ హక్కుల సమితి నాయకుడు, జిల్లా అధ్యక్షులు మోహన్ లాల్ చవాన్ గారిని, అదే రాష్ట్ర నాయకులు మా నరేష్ గారిని కూడా ఇక్కడ ఇన్వైట్ చేయడం జరిగింది మమ్మలను. మాతో పాటు సేవాలాల్ సేన రాష్ట్ర నాయకులు మళ్ళా బాలు, మన ఏబిఎస్ఎస్ అధ్యక్షులు సల్పాబండ శంకర్ గారు నాయక్, అదేవిధంగా మా గోపాల్ మల్కాపూర్ తాండా మరియు సంధ్య అన్న ఎక్స్ ఎంపీటీసీ ఇందల్ నాయక్ గారు, అదేవిధంగా మన మిత్రులు నరేందర్ గారు అందరు మేము ఇక్కడ రావడం, భోగ్ బండార్కు మాకు ఆహ్వానించడం అదృష్టంగా భావిస్తూ ఉన్నాము. ఈ భోగ్ బండార్ జో ఎవరైతే నిర్వహించారో తీజ్ ఉత్సవ కమిటీని, వాళ్లకు సేవాలాల్, రామరావు బాపు, జగదంబ మాత ఎల్లవేళ ఆశీర్వదించాలని, వాళ్ళు చదువులో కూడా ఉన్నత స్థానంలో వెళ్ళాలని వాళ్ళని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటా ఉన్నాం. సేవాలాల్ అనేది మా జాతిని మేము మా దాంట్లో చాలా మట్టుకు జయ సేవాలాల్, గురు బ్రహ్మ గురు విష్ణు గురు సాక్షాత్ బ్రహ్మ శంకర్ సేవాలాల్, మోతీవాళ తోడావాళ నరంకారి నరభేది అఖండ బాలక బ్రహ్మచారి అగయకారి భరోసా భారి తోళారాం గోడే పర్ స్వారి. అతనికి ఒక గుర్రం ఉండేటువంటి ఆ తోళారాం ఏదైతే గుర్రం ఉందో దాని మీద స్వారీ చేస్తూ బంజారా జాతిని నిద్రపోతున్నటువంటి మూఢనమ్మకాలను కలిగినటువంటి బంజారా జాతిని జాగృతం చేసినటువంటి మహా యొక్క యోగి, ఒక స్వాప్నికుడు, ఒక మా మార్గ నిర్దేశకం చేసినటువంటి మహనీయుడు మా శ్రీ సంత్ సేవాలాల్. ఈరోజు అతని మార్గంలో వివిధ సంచార జాతులుగా మేము గడుపుతూ ఈ ఈ ఊరు నుంచి ఇంకో ఊరికి, ఈ ఊరు నుంచి ఇట్లా వెళ్తున్న వాళ్ళను ఒక స్థిర నివాసం ఏర్పరిచి ఒకే తాండాలో భోగ్ బండార్ చేయాలి, మనము దేవునికి నైవేద్యం అర్పించాలి అని చెప్పి ఒక మట్టితోని కూడా సీరం చేసినటువంటి గొప్ప మహనీయుడు సేవాలాల్. తనతో పాటు పదమూడు తాండాలు హేమ, ఖీమా, భీమా, ఢాకా, ధర్మి, చాంపా, అజ్మేరా, నర్సింగ్ బాదావత్, వీళ్ళ హప్ప, బదు వీళ్ళందరినీ ఎంబట తీసుకొని బిలా కార్బారిని నియమించుకొని విచారి. ఈరోజు బిఆర్ అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల యాభై ఆరులో రాజ్యాంగం రచిస్తే మనం వివిధ గ్రామాల్లో కానీ, మండలాల్లో కానీ, జిల్లాల్లో కానీ, రాష్ట్రాల్లో కానీ దేశంలో మన పాలన ఎలా చేసుకోవాలా, పార్లమెంటును ఎట్లా నడపాలి, ఇప్పుడు మన రాజ్యసభను ఎలా నడపాలి, మన అసెంబ్లీని ఎట్లా నడపాలని మనం చెప్తా ఉన్నాం. కానీ అదే రోజు వీరికన్నా ముందే సేవాలాల్ గత మూడు సంవత్సరాల డెబ్బై సంవత్సరాల క్రితమే నాయక్, కారోబారి, డయాసానే అని నియమించి తాండాలో ఒక రాజ్యాంగాన్ని నిర్మించి తాండా నడిపిన గొప్ప భారత రాజ్యాంగ నిర్మాతనే కాదు, ప్రపంచ నిర్మాత మా సేవాలాల్ అని మేము గర్వంగా చెప్పుకోవడానికి ఈరోజు మనకు అవకాశం ఉంది. ఈరోజు ఎందుకంటే ఈ సేవాలాల్ ఏదైతే కలలు కన్నాడో ఈ జాతీయ ఐక్యతను ఒక పదమూడు తాండాను ఏకతాటిపై తెచ్చి సూర్ఖండ్లో ఒకటి జరిగినటువంటి భాష మీద యుద్ధాన్ని తీసుకున్నా, ఎక్కడైతే వీళ్ళ పౌరాగఢ్ ఉందో మా పీఠం అక్కడ మా పీఠాధిపతి బాబు సింగ్ గారు అని చెప్తా ఉన్నాము. ఆ పౌరాగఢ్లో కూడా అక్కడ మా మా పీ తను వెళ్తున్నటువంటి యొక్క తన రథాన్ని కూడా ఆపినటువంటి ఒక రాజును కూడా సమాధానం చెప్పి ఒక మంచి ఒక గురు విజ్ఞ ఒక బోధనగా ఆయనకు చెప్పినటువంటి మహనీయుడు మా సేవాలాల్. నేను బంజారా జాతి సోదరులకు కానీ మా అమ్మ అక్క చెల్లెళ్ళు కానీ ఒకటే చెప్తా ఉన్నాం, బంజారా అంటే మామూలు వ్యక్తి కాదు. ఏ వ్యక్తి మన ఇంటికి వచ్చినా సాధారణంగా ఆహ్వానించి కాలు కడుక్కోవడానికి నీళ్ళిచ్చి తాటిలో అన్నం పెట్టి తినుమని చెప్పి అదే ఎంగిలి తాటిలో నీళ్లను కడుక్కొని అదే ఎంగిలి తాటిలో వాళ్ళ చేయిని కడిగేటట్టు మనము సహకరించే ఏకైక జాతి ప్రపంచంలో అది మన బంజారా జాతి అని. అది ఆ జాతి ఉండటానికి కూడా కారణం మా సేవాలాల్ మహారాజ్. అలాంటి మహారాజ్ యొక్క జ్ఞాపకార్థం, అలాంటి ఒక బాపు మార్గంలో నడిపిన రామరావు బాబు జ్ఞాపకార్థం, మా భవానీ జ్ఞాపకార్థం ఇవాళ తీజ్ ఉత్సవ కమిటీ జరుపుకున్నటువంటి యూనివర్సిటీ జేఏసీ విద్యార్థులైనటువంటి సీను రాథోడ్ గారిని, అదేవిధంగా సాగర్ నాయక్ రాథోడ్ గారిని, అదేవిధంగా మోహన్ చవాన్ గారిని, రాజును, రామును, మిగతా ఎంప్లాయీస్ వాళ్ళ స్టాఫ్ సిబ్బంది ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళనందరికీ హృదయపూర్వకంగా బంజారా జాతి జాతి తరపున మా మిత్రులు నిజామాబాద్ జిల్లా నుంచి వచ్చినటువంటి మేము మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మీరు రాబోయే రోజుల్లో కూడా ఇదే స్ఫూర్తితోని ముందుకెళ్ళాలని మా బంజారా జాతి మీకు ఎల్లవేళలా తోడు ఉంటుందని మా అభినందిస్తూ ఈరోజు మా ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీకు, మా ఈ ఈ మా యొక్క వాయిస్ను నలుమూలలా వ్యాపించడానికి వచ్చినటువంటి మా మీడియా మిత్రులకు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ జై సేవాలాల్, జై భవానీ, జై జగదంబ మాత.